కన్నీళ్లు, ఇలా అనేక ద్వంద్వాలున్నట్లుగానే ప్రతి ఏడాది మన జీవితంలో విజయాలు, అపజయాలు, ఆనందాలు, దుఃఖాలు కూడా ఉంటాయి. ప్రతి సంవత్సరం కొత్తలో చాలా ఉత్సాహంగా ఎన్నో నిర్ణయాలను చేసుకుంటాం. ఇప్పటి వరకు చాలాసార్లు చాలా పనులు చేయాలనుకుని చేయలేకపోయాను. ఈ సంవత్సరం మాత్రం వాయిదా వేయకుండా తప్పకుండా చేస్తాను అనే నిర్ణయం మాత్రం ప్రతి ఏడాది అందరం తీసుకుంటాం. అయినా అదే పొరపాటు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాం. అందుచేత అన్నేసి భీకర ప్రతిజ్ఞలు చేసుకునే కన్నా ఓ చిన్న పని చేద్దామా? అదేంటో ఈ కార్యక్రమం తర్వాత మాట్లాడుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేయండి కార్యక్రమానికి సఖులందరికీ స్వాగతం. ఎప్పటికప్పుడు వినూత్న రీతిలో కొత్త కొత్త క్రాఫ్ట్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ దీప్తి. అయితే ఈ రోజు వారు మనకు చక్కగా కుందన్స్ని యూజ్ చేస్తూ డెకరేటివ్ ట్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. అదెలా చూస్తూ మనము నేర్చుకుందాం. హాయ్ దీప్తి, బాగున్నారా?
హాయ్ షీలా, బాగున్నానండి, మీరు బాగున్నారా?
నేను బాగున్నాను, thank you. అయితే ఈరోజు మీరు మాకు కుందన్స్తో ట్రీ అన్నారు.
అవును షీలా.
కుందన్స్తో పాటుగా ఏమి యూజ్ చేస్తున్నారు ఈరోజు?
కుందన్స్తో పాటు green tape, golden wire, binding wire, scissors.
జనరల్గా కుందన్స్తో అంటే డ్రెస్సెస్ మీద, శారీస్ మీద స్టిచెస్కి యూజ్ చేస్తుంటారు, లేదంటే ఏదైనా డెకరేటివ్ పర్పస్ కోసం యూజ్ చేస్తూ ఉంటారు.
అవును షీలా,
అయితే మీరు కేవలం కుందన్స్తోనే ఒక ట్రీని తయారు చేస్తా అంటున్నారు.
అవును షీలా,
ఓకే, అంటే దీనికి కలర్ఫుల్ కుందన్స్ ఏమైనా కావాల్సి ఉంటుందా, ఎలాగా?
అవును. కలర్ఫుల్ కుందన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ యూస్ చేసుకోవాలి.
ఓకే, స్టార్ట్ చేద్దాం. ఇంకా
చేద్దాం షీలా. సిల్వర్ వైర్ తీసుకుని ఇంత సైజ్కి కట్ చేసుకోవాలి.
అంటే దేనికోసం ఈ పీసెస్ మనకి?
కుందన్స్ని ఆ హోల్స్ లోపల పెట్టాలన్నమాట,
ఓకే, కుందన్స్ని దీనికి ఫిక్స్ చేసుకుంటామా ఫస్ట్?
ఫిక్స్ చేసుకోవాలి. దీంట్లో two types of kundans use చేసుకోవాలి. ఒకటి రౌండ్ సెంటర్కి,
ఓకే,
దీనికి హోల్ ఉంటుంది కదా,
కింద నుంచా పైనుంచా?
పైనుంచి పెట్టాలి.
పైనుంచి తీసుకోవాలా?
పైనుంచి పెట్టి మళ్ళీ ఇది దీనిలో నుంచి పెట్టాలి.
కింద నుంచి తీయాలి మళ్ళీ. ఓకే, అంటే ఒక యూ షేప్లో మనకు అది లాక్ అయిపోయింది.
లాక్ అయిపోయింది. మళ్ళీ దాన్ని కిందకి పెట్టి ట్విస్ట్ చేయాలి.
బ్యాక్ సైడ్ తీసుకుని గట్టిగా దాన్ని లాక్ చేసేయాలి.
అవును, ఇలా సెవెన్ పెటల్స్ చేయాలి.
స్టెమ్ అనేది వచ్చేసి కొంచెం మనకి డ్రాప్ సైడ్ అంటే షార్ప్ సైడ్ కాకుండా యూ షేప్ ఎక్కడైతుందో అటు సైడ్ మనకి రావాల్సి ఉంటుంది.
అవును షీలా,
ఓకే, ఆల్రెడీ అలా అన్నీ తయారు చేసుకుని తీసుకొచ్చారండి.
మా ఫైవ్ ఫైవ్ పెటల్స్ చేసుకోవచ్చా నేను. ఈ వైట్ కుందన్ తీసుకుని సెంటర్ ఇది ఇలా పెట్టుకోవాలి.
సెంటర్
ఇది ఏదైతే ఉందో ఈ గోల్డెన్ వైర్ దీనికి ట్విస్ట్ చేసుకోవాలి.
ఒక్కొక్కటి విడివిడిగా మనం దీనికి అటాచ్ చేస్తూ ఉండాలి.
విడివిడిగా అటాచ్ చేసుకోవాలి.
తర్వాత మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనుకుంటాను కదండి.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు ఎలా అంటే అలా వస్తుంది.
వైరే కనుక మనం ఎలా అంటే అలాగా కదులుతుంది చక్కగా.
ఇదిగో శీల, ఫ్లవర్ రెడీ అయిపోయింది మనకి.
ఫ్లవర్ రెడీ అయిపోయింది.
బైండింగ్ వైర్ తీసుకుని దీన్ని కొంచెం ఇలా బైండ్ చేసుకుని దీన్ని ఇలా పెట్టుకుని దీనికి ట్విస్ట్ చేసేయాలి.
ఓకే.
ఇప్పుడు ఇది కనిపించకుండా మనం గ్రీన్ టేప్ చుట్టేస్తాం దీనికి.
ఇప్పుడు మనం దీని కుందన్స్లో కేవలం ఫ్లవర్స్ అయినా బడ్స్ కూడా తయారు చేయొచ్చు అంటారు?
బడ్స్ కూడా చేసుకోవచ్చు, కానీ ఫ్లవర్ అయితేనే బాగా వస్తుంది.
ఫ్లవర్ అయితే బాగా వస్తుందా?
చిన్న సైజ్ కుందన్ తీసుకుని బడ్స్ చేసుకోవచ్చు, లీఫ్ లాగా.
లీవ్స్ లాగా పెట్టేసుకోవాలి. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ పెట్టుకోవాలి. లీవ్స్ లా కనిపించేందుకు మనం గ్రీన్ కలర్ కుందన్స్ తీసుకుంటే చక్కగా యాప్ట్ అవుతుంది అనమాట. అది
కాదు అంటే మనం ఆర్టిఫిషియల్ లీవ్స్ అన్నా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం బైండింగ్ ఇప్పుడు కనిపిస్తుంది కదండి, మళ్ళీ ఈ వైర్ కనిపిస్తుంది కదా, గ్రీన్ టేపు మళ్ళీ చుట్టుకోవాలా?
అది అది కనిపించకుండా మళ్ళీ చుట్టుకోవాలి. చూసి బైండింగ్ వర్క్ కనిపించకుండా మొత్తం అంతా గ్రీన్ టేప్తో చుట్టేసేయాలి, మనం లోపల ఏం పెట్టామో తెలియకుండా.
ఓకే, తెలియకుండా మొత్తం మనం టేప్తో కవర్ చేసేయాలి.
అవును షీలా,
ఓకే,
ఇది ఫ్లవర్ కంప్లీట్ అయిపోయింది,
ఫ్లవర్ కంప్లీట్ అయిపోయింది. సో నైస్ అండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ఇలా మనం కలర్ఫుల్ ఫ్లవర్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవాలేమో.
రెడీ చేసుకోవాలి.
ఓకే అండి, నెక్స్ట్ ఏం చేయాలి?
నెక్స్ట్ ఇలా ఫ్లవర్స్ చేసుకున్నవన్నీ అరేంజ్ చేసుకోవాలి మనము.
ఓకే, అయితే ఈ విధంగా మనం ఫ్లవర్స్ అన్ని ముందుగా కంప్లీట్ చేసుకోవాలి.
అవును షీలా,
విత్ లీవ్స్ అన్నీ కూడా అటాచ్ చేసేసి మొత్తం బైండింగ్ వైర్తో చుట్టేసి చక్కగా తయారు చేసేసుకోవాలన్నమాట. దాని తర్వాత మనం ట్రీ లాగా ఎలా అసెంబుల్ చేయాలో చెప్తారు.
అవును షీలా, నేను చేసింది తీసుకొచ్చాను, చెప్తాను.
ఓకే,
ఇదిగో షీలా,
బాగుంది, బ్యూటిఫుల్.
దాంట్లో ఇలా అరేంజ్ చేసుకోవాలి మనం, ఒకటి పైకి ఒకటి కిందకి అలా సైడ్స్ పెట్టుకుంటూ దానికి కావాల్సిన ఆర్టిఫిషియల్ లీవ్స్ కూడా అరేంజ్ చేసుకోవాలి.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆర్టిఫిషియల్ లీవ్స్ కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. దాన్ని మధ్య మధ్యలో పెట్టేసి సెట్ చేశారన్నమాట. అయితే మొత్తం మధ్యలో పెద్ద స్టెమ్ లాగా ఉంది, అన్ని బ్రాంచెస్ లాగా ఫ్లవర్స్ లాగా.
అవును షీలా, అన్ని బ్రాంచెస్ అటాచ్ చేస్తాను, దానివల్ల అది కొంచెం లావుగా ఉంది.
ఇది ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వాజ్లో కూడా పెట్టుకోవచ్చు.
వాస్లో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే, పైన కూడా బీట్స్ అవన్నీ వేశారు కదండి, సో నైస్ అండి.
అవును షీలా,
అయితే ఇలా మన చిన్న చిన్న కుందన్స్ మన ఇంట్లో శారీస్ డ్రెస్సెస్కి స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొన్ని మిగిలిపోతూ ఉంటాయి. అవన్నీ అలాగే వేస్ట్ అయిపోయి పక్కన అలా పారేస్తూ ఉంటాం వాటిని. అలా కాకుండా వేస్టేజ్ ఏమి లేకుండా ఇలా కలర్ఫుల్ ఫ్లవర్స్ చేసుకొని ఇలా తయారు చేసుకోవచ్చు.
వాటితో చేసుకోవాలి. అవును షీలా,
ఓకే అండి, చాలా మంచి ఐడియా ఇచ్చారు. నిజంగానే కుందన్స్తో ఒక డెకరేటివ్ ట్రీ అంటే ఎలా ఉంటుందో అనుకున్నాను. నిజంగా బ్యూటిఫుల్గా ఉంది, చాలా అందంగా కూడా కనిపిస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.
thank you Sheela.
Welcome.